Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం విద్యాశాఖ అధికారి టి అమృతకుమార్ పదవి విరమణ కార్యక్రమంలో పలువురు వ్యక్తులు శుభాకాంక్షలు తెలిపారు. అమృతకుమార్ ఉద్యోగ ప్రయాణంలో రాష్ట్ర చరిత్రలోనే 44 సంవత్సరాల సుదీర్ఘ ఎంఆర్సీ నుంచి ఎంఈఓగా అనేక మంది అధికారులతో అవార్డులు పొందారు. తన సేవలను ఎంతోమంది నిరుపేద యువతి యువకులకు ఆదర్శంగా నిలవడమే కాకుండా వారి భవిష్యత్తుకు బంగారు బాట వేసిన ఘనత ఆయనకే సాధ్యపడింది అన్నారు. ఈయన రికార్డులో మరొక ప్రత్యేక స్థానంగా చెప్పవచ్చు అన్నారు. పదవీ విరమణ అయినప్పటికీ అమృతకుమార్ సేవలను మరింతగా పెంచే విధంగా కృషి చేయాలని సన్మాన సభకు హాజరైన వ్యక్తులు కొనియాడారు. స్థానిక ఎంఆర్సీ నుంచి ర్యాలీగా తన వీడ్కోలు సభకు కళ్యాణ మండపం వరకు సాగనంపారు. అనంతరం రత్నం అమృత్ కుమార్ దంపతులను పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి మండల స్థాయి ఉపాధ్యాయ అధికారులు, బంధువులు, మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని సన్మాన గ్రహీత అమృతకుమార్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కొంచెం అలాగే సార్, సరిగ్గా వేయండి సార్, మీరు సరిగ్గా వేయండి. లాగండి, ఇంకా ఉంది. ఓకే, రెడీ, సరిగ్గా వేయాలి. మేడం రెడీ భయ్యా, అయిపోయిందా? అలాగే look here, ready, smile sir, ready.
ఆయన యొక్క శిష్యులు మరి ఆయన కంటే కూడా కొంత చాలా మంది ఉన్నత స్థానంలో కూడా ఉండొచ్చు, అలాగే వివిధ హోదాల్లో ఉండొచ్చు. అయితే ఏ వృత్తిలో లేనటువంటి సాటిస్ఫాక్షన్ మరి టీచింగ్ వృత్తిలో ఉంటుంది. ఎందుకంటే తన దగ్గర చదువుకున్న విద్యార్థి తనకంటే పెద్దవాడైనప్పుడు లేదా మంచి ప్రయోజకుడు అయినప్పుడు మరి ఆ గురువుకి నిజంగా ఆనందంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఎలాగైతే తమ పిల్లలు తమ కంటే ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారో, మరి గురువులు కూడా తమ విద్యార్థులు తమ కంటే ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు. అలాగా మీరు పలానా స్థానంలో ఉన్న మాస్టర్ ఎప్పుడైనా కనపడినప్పుడు
అలాంటి మా ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకి కూడా అంత తీర్చిదిద్దినటువంటి అలాంటి నేతను ఈరోజు వీడ్కోలుగా మనందరం పలకడం అదొక గౌరవంగా నేను భావిస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి వేదిక పైనటువంటి పెద్దలకు మీ అందరికీ నాకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
అన్నట్టుగా టీచర్ నుంచి ఎంఆర్పి, ఎంఆర్పి నుంచి ఎంఈఓ ఇన్ని చేసినా ఆయనలో ఉన్నటువంటి ఒబీడియంటి, ఆయనలో ఉన్నటువంటి ఆ వినయ విధేయతలు ఎదిగే కొద్దీ ఒదగాలి అనే రీతిలో అమృత్ సార్ గారు ఎప్పుడు చూసినా చిరునవ్వుతోటి ఎక్కడ కనపడినా పలకరించే తీరు చూసి నేను అనుకునేదాన్ని, ఆయన ఎంఈఓ అయినా అలాగే ఉన్నారు, టీచర్గా ఉన్నప్పుడు అలాగే ఉన్నారు, ఎప్పుడు ఆయన ముఖంలో ఆ చిరునవ్వు అలాగే ఉంది అని. కాబట్టి అయితే మనం మా ఇంటికి ఈ రోజుని పదవీ విరమణకి పిలవడానికి వచ్చినప్పుడు అక్కడ చాలా మంది కూర్చున్నారు. ఏటా ఆయన రిటైర్ అయిపోతున్నారా, ఆయన చిన్న ఆయన కనపడుతున్నారు, అప్పుడే 60 సంవత్సరాలు దాటాయి అని చెప్పేసి అనడం మొదలు పెట్టారు. కాబట్టి ఏది ఏమైనా పదవులు అంటే ఉద్యోగస్తులు ఎవరైనా సరే జాయినింగ్ ఉపాధ్యాయుడు కానీ, అలాగే వైద్యులు కానీ, డాక్టర్ కానీ, టీచర్ కానీ నిరంతర
కేవి సుబ్బారావు గారు ఉన్నారు. మీకు నేను నన్ను బుర్ర పెట్టమన్నారు. నేను మిగతా వాళ్ళలాగా ఇతర కాలక్షేపంలోకి వెళ్ళుంటే నాకు వచ్చేది కాదు. ఆ టైంలో కొద్దిగా బుర్ర పెట్టి ఓపికగా ఎంత టైం అన్నా వెచ్చించి కొద్ది ఆయన దగ్గర నేర్చుకున్నాను. తెలివైనోడే కానీ చేయడు. ఆ రకంగా అంటే హార్డ్ వర్కింగ్ ఉంటే ఏదైనా నైపుణ్యత పెరుగుతుంది, సామర్థ్యాలు పెరుగుతాయి, సమాజానికి ఉపయోగపడతాం. అది నా సందేశం. అందరూ గొడవ పెడుతున్నారు. మా ఎంఈఓ గారు అదే మా టీచరు సీలేరు నుంచి వస్తారు సార్, ఆయన చాలా పర్ఫెక్ట్, మంచి బాగా చూస్తాడు మమ్మల్ని అంటే వాళ్ళందరూ మిమ్మల్ని మీ టీచర్ని ఏమి అనడానికి రాలేదు అని ఆయన ఏదో మాట్లాడుతున్నాడు. వెళ్ళాను, వాళ్ళందరూ గొడవ పెట్టేస్తున్నారు. అప్పుడు ఆయన వాళ్ళకి ఏమీ చెప్పకుండా అతను నాకు మొమెంటో పట్టుకొచ్చాడు. ఓ మొమెంటో పట్టుకొచ్చాడు. దేనికి? 11 ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ రెఫరెన్స్ ఇచ్చిన అందుకు ఓ మొమెంటో నన్ను సన్మానం చేయడానికి ఆయన వచ్చాడు. కానీ నేను లేట్ అయినందుకు నేను గాబరా పడుతున్నాను. ఊళ్ళో వాళ్ళు కూడా ఆయన ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేయొద్దు, ఆయన మాకు కావాలి అంటూ వాళ్ళు వాదోపవాదాలు గందరగోళంగా ఉంది. అప్పుడు నేను వెళ్తే మీ టీచర్ని మీ హెడ్ మాస్టర్ని ఏమి అనడానికి కాదు నేను వచ్చింది ఆయన సన్మానం చేయడానికి, ఆయన మూమెంట్ ఇచ్చి వెళ్దామని వచ్చానని ఎంపీడీఓ చెప్పారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను, నాకు గొప్ప ఏదో దీని గురించి కాదు, ఇది కూడా ఇతరులకు ఏదైనా మనం అదర్ దాన్ అకాడమిక్ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్లో మనం ఏదైనా సామాజిక స్ఫూర్తితో మనం ఏదైనా చేస్తే దానికి ఏదో ఏదో రూపంలో ఎప్పుడో ఒకప్పుడు ప్రతిఫలం ఉంటుందని చెప్పడానికి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.